ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గత మేనిఫెస్టోకు కొనసాగింపుగా కొత్తగా ప్రజాకర్షణ హామీలు. అవును, గత మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టోకి సంబంధించి కొనసాగింపుగా కొత్తగా ప్రజాకర్షణ హామీలకు సంబంధించి జగన్ గారు అయితే కసరత్తు మొదలుపెట్టారు. మేనిఫెస్టోకు తుది మెరుగులు దిద్దుతున్న సీఎం జగన్. అవును, మేనిఫెస్టోకు తుది మెరుగులు అయితే దిద్దుతూ ఉన్నారన్నమాట సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఫైనల్ టచ్ అయితే ఈయనైతే ఇస్తున్నారన్నమాట. మేనిఫెస్టో మొత్తం సిద్ధమైపోయింది, ఈయన దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఈయన ఫైనల్ టచ్ అయితే ఇస్తున్నారు, వాళ్ళు చెక్ చేస్తున్నారు అన్నీ కూడా. సో మనకి ఏ క్షణంలో అయినా సరే ఏ క్షణంలో అయినా సరే తాడేపల్లి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి మేనిఫెస్టో ప్రకటన అయితే వస్తుంది మనకి. మీరు చూసుకోవచ్చు, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో మేనిఫెస్టో ప్రకటన. సో ఫైనల్గా మనకు అప్డేట్ అయితే వచ్చేసింది. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అయితే ప్రకటిస్తూ ఉన్నారన్నమాట. సో మనం చూసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే మనకి క్యాంప్ ఆఫీస్ నుంచి అయితే మేనిఫెస్టో విడుదల చేస్తున్నారన్నమాట. అయితే కొత్త పథకాలకైతే మనకి ముఖ్యంగా రుణమాఫీ అయితే ఒకటి ఉంది, రైతు రుణమాఫీ. మిగిలిన పాత పథకాలకే నెక్స్ట్ మనకి అమౌంట్ అయితే పెంచుతూ ఉన్నారన్నమాట. ఇదైతే ఫైనల్. సో ఒక లైక్ చేయండి, మనకి లేటెస్ట్ అప్డేట్ రకాల వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.